Hello guys, welcome back to RK EXPLORE Telugu channel. ఈ వీడియోలో మనం ఏం తెలుసుకోబోతున్నామంటే యూనికాన్ స్టార్టింగ్ ప్రాబ్లం, తర్వాత రన్నింగ్లో జర్కింగ్ ఇవ్వటం, ఇలాంటి ప్రాబ్లం గురించి ఇప్పుడైతే తెలుసుకున్నాం. ఈ వెహికల్ అయితే యూనికాన్ BS6 vehicle. ఈ వెహికల్కి వచ్చిన ప్రాబ్లం ఏమంటే చెప్తాను చూడండి. కస్టమర్ ఏం చెప్పాడంటే వెహికల్ అనేది సెల్ఫ్ కొడుతుంటే సెల్ఫ్ అనేది స్టార్ట్ కాకుండా అయిపోయింది. తర్వాత కిక్కర్ కొడుతున్నా కూడా కిక్కర్ అనేది స్టార్ట్ కాకుండా అయిపోతుంది. తర్వాత ఒక్కసారి స్టార్ట్ అయినా కూడా రన్నింగ్లో పోతా అంటే ఎక్సలేటర్ ఇస్తే ఆగిపోతుంది అనేసి చెప్పాడు. ఇలాంటి ప్రాబ్లం ఉంటే మీ వెహికల్స్ ఏమన్నా ఎలాగ రెడీ చేసుకోవాలి అనేసి ఈ వీడియోలో అయితే చెప్తాను. లాస్ట్ వరకు చూసేయండి. మన RK explore Telugu channel. ఏమన్నా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లోకి అయితే వచ్చేయండి, కామెంట్ చేయండి, నేను రిప్లై అయితే ఇస్తాను. ఈ వెహికల్కి ఇలాంటి ప్రాబ్లం వస్తూ ఉంటే BS6 అయితే మెయిన్ కామన్ ఇష్యూ. ఇట్లా రన్నింగ్లో ఆఫ్ అనేది అవుతూ ఉంటే ఏమవుతుందంటే ఇప్పుడు వస్తున్న BS6 చాలా వెహికల్స్కి ఏమిటంటే పెట్రోల్ సప్లై అనేది సరిగా లేకపోతేనే ఇలాంటి రన్నింగ్ ఆఫ్ తర్వాత పెట్రోల్ అయిపోయినట్లు జర్కింగ్ ఇస్తుంది. దాంతో నెక్స్ట్ ఈ ప్రాబ్లం కాకుండా ఇంకేమన్నా ప్రాబ్లం అనేది వస్తూ ఉంటే ఏం చేసుకోవాలనేసి ఇప్పుడైతే మీకు చెప్తాను, వినండి. ఇలాంటి ప్రాబ్లం వస్తుంటే ఒక్కసారి అయితే మీకు చెప్తా. ఇప్పుడైతే కస్టమరు ఏం చెప్పారంటే ఈ ప్రాబ్లం అనేది నాకు త్వరగా అనేది ప్రాబ్లం అనేది రీసాల్వ్ అనేది కావాలి, నాకు వెహికల్ అనేది చాలా ఇంపార్టెంట్ ప్రజెంట్ అయితే ఇప్పుడైతే అని చెప్పాడు. దానికోసం అయితే పెట్రోల్ అనేది సప్లై అవుతుందా లేదా అనేసి చెక్ చేస్తున్నాం చూడండి. ఏ విధంగా పెట్రోల్ అనేది సప్లై అవుతుందో చూడండి. ఈ విధంగా అనేది పెట్రోల్ అనేది సప్లై అవుతుంది. వెహికల్ అనేది స్టార్ట్ చేసినాక ఏమవుతుందంటే లైట్గా రైజింగ్ అనేది ఇస్తూ ఉంటే వెహికల్ అనేది స్టార్టింగ్లో ఉంది. ఓవర్ రైజింగ్ ఇస్తానట్లే వెహికల్ అనేది స్టాప్ అయిపోతూ ఉంది. ఇప్పుడు ఏమవుతుందంటే చెప్తాను చూడండి. వెహికల్ పవర్ సప్లై అనేది కరెక్ట్గా అనేది కాకుండా అయిపోయింది వెహికల్కి. BS6 అయినా BS4 వెహికల్కైనా ఏ వెహికల్కైనా ప్లగ్లో నుంచి కరెంట్ అనేది సప్లై అనేది కరెక్ట్గా కాకపోతే స్టార్టింగ్ ప్రాబ్లము, తర్వాత పికప్ అనేది తీసుకోదు. ఇప్పుడైతే ఈ వెహికల్కి ఇగ్నిషన్ కాయిల్ అనేసి పోయింది, ప్లగ్ కూడా ఫుల్ బ్లాక్ అనేది అయిపోయింది. ఇప్పుడు మీకు పవర్ సప్లై అనేది అవుతుందా లేదా అనేసి ఒకసారి చూపిస్తాను చూడండి. దాన్ని అయితే ఇగ్నిషన్ కాయిల్ అంటాము. ఆ వైర్ ఉంటుంది చూడండి, ఆ వైర్కు అటాచ్మెంట్ ఇగ్నిషన్ కాయిల్ అనేది ఉంటుంది. పవర్ అనేది జనరేట్ చేసి పవర్ అనేది సప్లై చేసేది ఆ ఇగ్నిషన్ కాయిల్. ప్లగ్కు ఆ కాయిల్ ఏమన్నా వీక్ అయిపోయి ఉంటే మన వెహికల్ స్టార్టింగ్ ప్రాబ్లము, తర్వాత ఈ విధంగా పికప్ అనేది తీసుకోకుండా ఇలాగైతే ఉంటుంది. ఇప్పుడు మీకు ప్లగ్ కూడా చూపిస్తాను. పాత ప్లగ్ ఓపెన్ చేసి మీ ముందర అయితే చూపిస్తాను. ఆ బ్లాక్ అయిపోయింది, ఫుల్ బ్లాక్ అయిపోయింది. ఆ ప్లగ్ కూడా ఫుల్ అనేది బ్లాక్ అనేది అయిపోయింది.
అలాగా బ్లాక్ అయిపోయినా కూడా మన వెహికల్స్ స్టార్టింగ్ ప్రాబ్లము, తర్వాత పికప్ కూడా తగ్గే అవకాశం అయితే ఉంటుంది. ఒక 70% ఉంటుంది. మెయిన్ అయితే ప్లగ్ అయితే చెక్ చేసుకోవాలి. స్టార్టింగ్ ప్రాబ్లం వస్తా ఉంటే BS6 అయినా BS4 అయినా ఏ వెహికల్ అయినా. ఈ వెహికల్ చూడండి, ఈ వెహికల్కి ఉన్న ప్లగ్ ఒకసారి చెక్ చేయండి. ఫుల్ బ్లాక్ అనేది అయిపోయింది. కొత్త ప్లగ్ అయితే ఇప్పుడైతే వేస్తాము. పవర్ సప్లై అనేది వస్తుందో లేదో చూడండి. సెల్ఫ్ అనేది కొడతా అంటే ప్లగ్లో పవర్ అనేది చాలా తక్కువగా వస్తుంది. చూడండి ఏ విధంగా వస్తుందో. ఫుల్ స్పార్క్ అనేది ప్రొడ్యూస్ అనేది అవుతుంది. అందుకోసమే ఇగ్నిషన్ కాయిల్ అనేది పవర్ అనేది కరెక్ట్గా సప్లై అనేది కాకుండా అయిపోయింది. అందుకే మనం మీడియం రేజింగ్ ఇచ్చినప్పుడు వెహికల్లో ఎలాంటి ప్రాబ్లం లేకుండా రేజింగ్ అనేది అవుతూ ఉంది. కరెక్ట్గా RPM అనేది తీసుకుంటాను. ఒకేసారి మనం ఎక్సలేటర్ ఇస్తానంటే, ఒకేసారి ఎక్సలేటర్ అనేది ఇస్తానట్లే వెహికల్కి స్టార్ట్ కాకుండా ఆఫ్ అయిపోతూ ఉంది. తర్వాత ఒకేసారి పికప్ అనేది తీసుకోకుండా ఆగిపోతూ ఉంది. ఇలాంటి ప్రాబ్లం ఉంటే ఈ ప్లగ్గు, తర్వాత ఇగ్నిషన్ కాయిలు, BS6 వెహికల్కి అయితే పెట్రోల్ సప్లై అనేది అవుతుందా లేదా, ఈ మూడు అనేవి చెక్ చేసుకోవాలి. స్టార్టింగ్ ప్రాబ్లం BS6 వెహికల్కి అయితే ఇలాంటి ఇష్యూస్ ఏమైనా వస్తే యూనికాన్ BS6 వెహికల్స్కి ఈ విధంగా ఒకసారి అయితే చెక్ చేసుకోండి. ఇప్పుడైతే మేము ఇగ్నిషన్ కాయిలు, తర్వాత ప్లగ్గు, తర్వాత ఫ్యూల్ ఇంజెక్టర్ అనేసి వస్తుంది, అది అంతా చేంజ్ చేసి మీకైతే లాస్ట్లో ఇప్పుడైతే రైజింగ్ చేసి RPM power కూడా మీకైతే చూపిస్తాను. వెహికల్ అనేది ఇప్పుడైతే చేంజ్ చేసాము. నేనైతే స్కిప్ చేశాను వీడియో అయితే. చూడండి RPM ఏ విధంగా తీసుకుంటుందో.